స్వామి శరణమయ్యప్ప. 41 రోజుల దీక్ష పూర్తి చేసిన తర్వాత భిక్షాటన తిరగటం జరిగిద్ది. అలా తిరిగిన తర్వాత ఇరుముడి కట్టుకోవడానికి శివాలయానికి వెళ్ళి మనం ఇరుముడి కట్టించుకుంటామండి. చూడండి, గురుస్వామి ముందుగా ఇరుముడిని కన్యస్వాములకి కడతారండి. తర్వాత రెండో పడి స్వాములకి, తర్వాత మూడో పడి స్వాములకి అలా సీరియల్గా ఇరుముడి కట్టడం అనేది జరిగిద్ది. చూడండి,
స్వామి మారే అచ్చన్ కోవిలరిసే కులక్కులి బాలికనే పెరుమేలి శాస్త్రానే వావర్ణ స్వామియే కన్నిమూల గణపతియే నాగరాజావే నాయకాపురలోక మాతాదేవియే కర్పూర స్వామియే అల్లపూడి ధర్మశాస్త్రానే సద్గురునాథనే విల్లాలి వీరనే వీరమణి కంఠనే.
దీక్షలో మహాకార్యమైనటువంటి ఇరుముడిని గురుస్వామి గారు అందరికీ కట్టడం జరిగిందండి. ఇంక ఇరుముడి తీసుకుని శబరిమలకి పయనం అవుతున్నాము. ఇక్కడి నుంచి తెనాలి రైల్వే స్టేషన్కి వెళ్తున్నామండి అందరము. తెనాలి రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. నేను వచ్చేసి శబరి ఎక్స్ప్రెస్కి 2 నెలల క్రితమే టికెట్లు బుక్ చేసుకున్నానండి. శబరి ఎక్స్ప్రెస్ అనేది స్వాములకి చాలా బాగుండిద్దండి. వాటర్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా అన్ని సదుపాయాలు కూడా చాలా బాగుంటాయి. అందుకని శబరి ఎక్స్ప్రెస్కి టికెట్లు బుక్ చేసుకోవడం అనేది జరిగింది. తెనాలి నుంచి దాదాపు కొట్టాయంకి 1395 కిలోమీటర్లు చూపిస్తుందండి. అంటే ఇప్పుడు మనం సాయంత్రం 5:30 5:50కి ట్రైన్ ఎక్కితే రేపు 2:30 3ంటికి దింపే అవకాశం ఉందండి.
శబరిమల యాత్ర అనేది చాలా పవిత్రమైందండి. అదేవిధంగా ఎవరికైనా ఇబ్బంది ఉండి మాల ధరించడం ఇబ్బంది అయితే సివిల్లో కూడా sabarimala yatra చేసి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవచ్చు. చాలా పుణ్యమైనటువంటి యాత్ర. అదేవిధంగా చాలా అందమైనటువంటి ప్రాంతాల మీద గుండా ఈ యాత్ర అనేది కొనసాగిద్ది. ప్రకృతి చాలా అందమైందండి. కంటికి పచ్చదనం ఎప్పుడైతే తగిలిద్దో మనిషికి చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. చూడండి ఈ పచ్చని పొలాలు ఎంత అందంగా ఉన్నాయో. స్వామి శరణమయ్యప్ప. తెనాలి నుంచి కొట్టాయంలో దిగామండి ఇప్పుడే. కొట్టాయం నుంచి పంపకు వచ్చేసి 122 కిలోమీటర్లు, అదేవిధంగా ఎర్నాకుళం నుంచి వచ్చి అయితే 155 కిలోమీటర్లు. అయితే మొత్తం 3 మార్గాలు ఉన్నాయి. చెంగనూరు నుంచి ఎక్కువ వెళ్తూ ఉంటారు అనమాట. మేమైతే కొట్టాయంలో దిగాము, అంటే కనిసాములు ఉన్నారు. ఇక్కడ నుంచి మనం ఎరుమేలి వెళ్తామంట. ఎరుమేలి వెళ్ళి ఎరుమేలి నుంచి పేటతుల్లాడి అక్కడి నుంచి పంపకు బయలుదేరటం జరిగింది. మొత్తం కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తాను, చూడండి. మేము కొట్టాయం రైల్వే స్టేషన్లో దిగి ఎరుమేలికి బస్సు ఎక్కామండి. మనం రైల్వే స్టేషన్ బయటకు వస్తే ఎరుమేలికి చాలా బస్సులు ఉంటాయి. ఇక్కడ నుంచి వచ్చేసి ఎరుమేలి వచ్చేసి 50 కిలోమీటర్లు. మాలో ఇద్దరు కనిసాములు ఉన్నారు కాబట్టి మేము ఎరుమేలి వెళ్ళి పేటతుల్లి ఆడుకుని అక్కడ కొబ్బరికాయ కొట్టి అక్కడ స్నానం చేసి మళ్ళీ పంపకు పైన అవుతాం అనమాట. మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. కొట్టాయం నుంచి ఎరుమేలికి మనిషికి వచ్చి 90 రూపాయలు టికెట్ అండి. ఇక్కడ నుంచి దాదాపు ఒక 55 కిలోమీటర్లు ఉంటుంది. అంటే గంటన్నర నుంచి 2 గంటల ప్రయాణం అన్నారు. చూపిస్తాను చూడండి. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడే ఎరుమేలిలో దిగామండి. ఇక్కడ నుంచి స్నానాలు అవి చేసి పేటతుళ్ళు ఆడుకుని పంబ బయలుదేరాలి. ఈ పేటతుళ్ళు ఆడటానికి వెనక 2 ఇతిహాసాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి అంబల పూజ సైన్యం, 2 అలంగట్టు సైన్యం అంటారు. అయితే ఈ స్వదేశీయుడైనటువంటి వావరస్వామి మత్తో అయ్యప్ప ఉదయనన్ అనే క్రూరమైన దోపిడీదారుడి యొక్క రహస్యస్థావరమైన శబరిమలను జయించాడు. ఈ జయానికి చిహ్నంగా ఈ పేటతుళ్ళి విజయోత్సవాలు జరుపుకుంటారని చెప్పి ఒకటి, రెండోది మహిషాసిని సంహరించిన విజయానికి చిహ్నంగా ఈ పేటతుళ్ళి ఆడతారని చెప్పి చెప్పుకుంటారండి. పాత రోజుల్లో అయితే కన్యస్వాములందరూ మొదటిసారి శబరిమల వచ్చినప్పుడు పేటతుళ్ళలో పాల్గొనేవారు.
ఇది మలయాళ మాసం ధను 1న ప్రారంభమై ధను 30న ముగుస్తుంది. ఇన్ని రోజులు రాత్రి పగల తేడా లేకుండా భక్తులు పేటతుళ్ళు ఆడతారండి. అయితే అలంగట్టు గ్రూపు, అంబల పూజ గ్రూపులు పేటతుళ్ళకు బాగా ప్రసిద్ధి. పేటతుళ్ళు అనేది ఒక ఆచారం మరియు ఇది కోచంబలం నుండి ప్రారంభమవుతుంది. భక్తులు ప్రార్థనతో ఆచారాన్ని ప్రారంభిస్తారు. ఆపై గుంపు నాయకుడైన గురుస్వామికి గౌరవం ఇస్తారు. అప్పుడు వారి శరీరంపై రంగులు మొదలైన వాటిని పోస్తారు. గిరిజన యోధులను పోలిన రూపాన్ని పొందడానికి ఈ దుస్తులు వారు ఆకులు మరియు లతలతో చేసిన కిరీటాలను కూడా ధరిస్తారు. ఇది అయ్యప్ప స్వామికి సంబంధించినటువంటి ఒక పుస్తకంలో నేను చదవటం జరిగిందండి. యాస్టీస్గా మీకు చదివి వినిపిస్తున్నాను అనమాట. ఇప్పుడే ఎరుమేలిలో స్నానం చేసి పంబ బయలుదేరామండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, అన్ని కూడా పంబ బస్సులు ఉంటాయి అనమాట. చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా పంప వెళ్తాయి అనమాట బస్సులు. ఇదిగోండి స్వామి శరణమయ్యప్ప. పంబలో దిగే టయానికి నైట్ 7:30 అయిందండి. ఇప్పుడే పంబకు దిగాము. మరి ఇక్కడ నుంచి నైట్కి దర్శనం అవ్వదు. ఈ నైట్ దేవస్థానంలో కొనుక్కుని పొద్దున్నే నెయ్యభిషేకం చేపించుకుని స్వామి దర్శనం తీసుకుని బయలుదేరుతాం అన్నమాట. స్వామి శరణమయ్యప్ప.
ఈ పంబా నది చాలా పుణ్యనదండి. దీంట్లో ఖచ్చితంగా స్నానం చేసి కొండెక్కడం జరగాలి. అంటే దీనికి అనేక రకాలైనటువంటి శాస్త్రీయపరంగా ఆధారాలు ఉన్నాయి. ఇందులో స్నానం చేసి వెళ్తే మనకు అంతవరకు చేసినటువంటి పాపాలు శుభ్రంగా ఈ నది కడిగేసిద్దని చెప్పి ఒక నానుడి కూడా ఉంది. అది వాస్తవం కూడా. వాస్తవం అవాస్తవం అనేది పక్కన పెడితే ఇది నమ్మకం అండి. నేను పూర్తిగా నమ్ముతాను కాబట్టి దీంట్లో స్నానం చేసి నేను బయలుదేరడం అనేది జరిగింది. పోతే మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు దీంట్లో మరి స్నానం చేయకూడదండి. ఏంటంటే దానికి కూడా ఇంకో నానుడి ఉంది. మళ్ళీ మనం ఏదైతే చేసామో మళ్ళీ తిరిగి అంటుకుంటే అంటారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. నాకైతే నమ్మకం ఏంటంటే ఈ నది చాలా పుణ్యనది. దీంట్లో స్నానం చేస్తే నాకు ముందు మనసుకి చాలా ప్రశాంతత కనిపించింది. మనం కొండెక్కటానికి ముందుగా పంబా నది తీరాన ఉన్నటువంటి మన గణపతి స్వామి దగ్గరికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టుకుని పయనం అనేది కొనసాగించాలండి. పంబా నది గణపతిని చూపిస్తాను, మీకు చూడండి. అవకాశం దొరికింది, ఆ కొద్దిగా మాత్రమే తీయడం వీలైందనమాట. మనం ముందుగానే దర్శనానికి టికెట్లు బుక్ చేసుకున్నాం కదండి. ఇక్కడ వర్చువల్ విధానంలో ఇక్కడ మొత్తం కూడా చెక్ చేస్తున్నారు.
పంబా గణపతికి కొబ్బరికాయ కొట్టి బయలుదేరామండి.
నిదానంగా
శబరిమల కొండ ఎక్కుతున్నాం మెల్లిగా.
కొండపైకి వెళ్తానికి రెండు మార్గాలు ఉంటాయండి. ఎడం చేతి వైపు ఒక మార్గం ఉంది, కుడి చేతి వైపు ఒక మార్గం ఉంది చూడండి. ఎక్కిన మార్గంలో దిగటానికి కూడా అనుమతి ఉండిద్దండి. కాకపోతే అందరూ కూడా వచ్చేటప్పుడు కుడి చేతి వైపు మార్గం గుండా వచ్చేస్తారు. కుడి చేతి వైపు మార్గంలో మెట్లు ఉండవండి, మొత్తం కూడా మనకి స్లోప్ ఉన్నట్టు ఉండిద్ది అనమాట. నేనంటే సన్నగా ఉన్నా కాబట్టి కొంచెం ఎక్కడానికి పెద్ద ఇబ్బంది ఏమి అనిపించలేదండి. కాకపోతే ఏంటంటే ఈ కొండ 1.5 కిలోమీటర్న్నర వరకు వెళ్ళిన కొందికి నెట్టనీళ్ళు ఉండిద్దండి. అందుకని కొంచెం ఒళ్ళున్న స్వాములు ఎవరైనా ఉంటే కొంచెం ఇబ్బందిగా అనిపించిద్ది. ఆ కిలోమీటర్న్నర తప్పుకుంటే ఇంకా మామూలుగా నడిచిపోవచ్చండి, ఒక మాదిరిగా ఉండిద్ది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. 1 కిలోమీటర్న్నర మాత్రం కొంచెం కష్టంగా ఉండిద్ది. కొండ బాగా హైట్ ఎక్కేసిన తర్వాత శరంగుత్తి ఉండిద్దండి. శరంగుత్తి కాడ కొబ్బరికాయ కొట్టాం కానీ ఆ క్లిప్ అనేది మిస్ అయింది, మీకు చూపించలేకపోయాను. సన్నిధిలోకి వెళ్ళిపోయి ఆ రేతి నిద్ర చేసి పొద్దున్నే దర్శనానికి వెళ్ళామండి. ఇంకో కొబ్బరికాయ వచ్చి 18 మెట్లు ఎక్కేసి వాడు కొట్టామండి. కాకపోతే ఆ వీడియో తీయడం కుదరలేదు, తీనీలేదు. ఇంకోటి వచ్చేసి మాల్కాపురతం తల్లికి ఇదిగో ఈ విధంగా దొల్లిచ్చామండి. ఇరుముళ్ళో నెయ్యికాయ తీసి పగలగొట్టిన తర్వాత ఆ చెప్పులు ఉంటాయి కదండి, తీసుకొచ్చి ఇదిగోండి ఈ హోమగుండంలో పడేయాలి. ఆ హోమగుండం ఎప్పుడూ కూడా ఈ గుడి తెరిచిన అన్నాళ్ళు మండుతూనే ఉండిద్ది. ఆ అయ్యప్ప స్వామి దివ్య దర్శనం అయిపోయిందండి. ఇంక ప్రసాదాలు తీసుకుని తిరుగు పయనం అయ్యాను.
புனிதமான சபரிமலைக்கு வருகின்ற மற்றும் வந்துள்ள.